మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
హరే కృష్ణ ఆత్మబంధువులకు ఈరోజు nervous system మనం చాలా మర్చిపోతుంటామండి. చాలామందికి nervous system గురించి తెలియదు. అంటే నరాల బలహీనత అంటాం కదా, నరాలు అంటే దాని అర్థం nervous system, నాడీ మండలం. ఎలా అంటే మన శరీరం మొత్తం ఎలక్ట్రిసిటీ సప్లై చేస్తుంది అనమాట. మొత్తం మన బాడీ మొత్తం ఎలక్ట్రిసిటీ, ప్రతి కండరము ప్రతి సెల్కు ఎలక్ట్రిసిటీ కండక్షన్ ఉంటుంది. కండక్షన్ అంటే మనం ఒక బల్బుకు కనుక వైర్ ఎలా ఉంటుందో, ఏదైనా ఎలక్ట్రానిక్ ఎలక్ట్రిక్ డివైస్కు కరెంటు వైర్ ఎలా ఉంటుందో, మన శరీరంలోని ప్రతి సెల్కు ఆ కరెంటు వైర్ ఉంటుంది అనమాట. ఈ కరెంటు వైర్లు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ ఒక దగ్గరికి వచ్చేసి ఒక దగ్గర జంక్షన్ అవుతాయి. వాటిని ఆ జంక్షన్ నుంచి మళ్ళీ మళ్ళీ అలా అన్ని జంక్షన్స్ అన్నీ బ్రెయిన్కు కనెక్టివిటీ ఉంటుంది. So brain is the processor అనమాట. అంటే ఈ కరెంటు మొత్తాన్ని అది ప్రాసెస్ చేస్తుంది. అంటే ఎక్కడ ఎంత సప్లై చేయాలి, ఎక్కడికి సిగ్నల్ పంపాలి, ఇలా మన అది ఎప్పటికీ ఆ సిగ్నల్ ఇంటెన్సిటీని మెయింటైన్ చేస్తుంది. అంటే జస్ట్ లైక్ ఒక ట్రాన్స్ఫార్మర్ అనుకోవచ్చు. అంటే ఎక్కువ కరెంటును తక్కువగా చేయడము, తక్కువ కరెంటును ఎక్కువగా చేయడం, సేమ్ ఎలక్ట్రిసిటీని ఫ్లో చేసేటట్టుగా చేస్తుంది మన బ్రెయిన్. అయితే ప్రతి సెల్ అంటే యూనిట్ సెల్ అంటాం కదా, కణం, ఒక్కొక్క కణం కలిసి కణజాలంగా తయారవుతుంది. కణజాలం కాస్త ఒక అవయవం తయారవుతుంది. ఈ అవయవానికి మొత్తాన్ని అన్ని సెల్స్కు నాడి మండలం కనెక్షన్ ఉంటుంది, అంటే వైర్లు కనెక్షన్ ఉంటాయి. ఇవి బ్రెయిన్కు కనెక్ట్ అయి ఉంటాయి కదా. బ్రెయిన్ నుంచి ఏదైతే సప్లై మనకు వస్తుందో ఆ అవయవం అలా పనిచేస్తుంది అనమాట. అయితే ఇక్కడ ఏమవుతుందంటే రాను రాను ఏం జరుగుతుందంటే ఆయుర్వేద ప్రకారంగా వాతము ఎక్కువగా కావడం వల్ల, అంటే వాతము బాగా ఎక్కువగా కావడము లేదా వాతం పూర్తిగా తగ్గిపోవడం, ఈ రెండు కారణాల వల్ల nervous system బ్రేక్ అవుతుంది. ఇది మనం గమనించాలి. అంటే ఎలా అంటే వాతం ఎక్కువ కావడం అంటే మన శరీరంలో గాలితత్వం ఎక్కువ కావడం. ఎలా గాలితత్వం అంటే సో అప్పడాలు, వడియాలు, పాపడాలు, లైట్ ఫుడ్ ఉంటాయి చూసారా, క్రంచి అండ్ కరకరలాడేటువంటి ఆహారము, పూర్తిగా డ్రైడ్ ఫుడ్ తింటారు చాలామంది. అంటే ఎండిపోయిన ఫుడ్, నీళ్ళే ఉండవు, అటువంటి ఫుడ్ ఎక్కువగా తినే వాళ్ళకు వాతం పెరుగుతుంది. వాతం అంటే డ్రైనెస్ పెరుగుతుంది బాడీలో. ఎప్పుడైతే అట్లా డ్రైనెస్ పెరుగుతుందో so nervous system break down start అవుతుంది. రెండోది మీకు తెలుసు కదా, vitamin B complex. So B one, B two, B six and B four and B six, తర్వాత బి ట్వెల్వ్, ఇలా ఎన్నైతే బి కాంప్లెక్స్ కూడా తగ్గడం వల్ల కూడా nervous system బ్రేక్ డౌన్ అవుతుంది. సో nervous system బ్రేక్ డౌన్కు ఇక్కడ ఆహారానికి చాలా సంబంధం ఉంది. చాలామంది ఏం చేస్తారంటే కార్బోహైడ్రేట్స్ అంటే ఎక్కువగా పిండి పదార్థాలు తినడము మరియు మసాలాతో కూడినటువంటి ఆహారం తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ మసాలా ఎప్పటికీ నర్వస్ సిస్టమ్ను అలర్ట్ చేస్తుంది. ఎలా అంటే ఇప్పుడు ఒక చిన్న బల్బు ఉందనుకోండి, ఆ చిన్న బల్బును మెయింటైన్ చేయడానికి ఎక్కువ కరెంట్ ఇచ్చామనుకోండి, అప్పుడు ఆ బల్బు తట్టుకోలేదు. అంటే ఆ బల్బు ఏమవుతుంది, సో అది పేలిపోతుంది. అలాగే మనం రోజు తీసుకునేటువంటి ఆహారంలో ఎక్కువగా మసాలాలు, కారము, పచ్చళ్ళు, ఉప్పు ఎక్కువగా ఇచ్చామనుకోండి, nervous system అలర్ట్ అవుతుంది. బాగా అలర్ట్ అయ్యి అలర్ట్ అయ్యి అలర్ట్ అయ్యి కొన్ని రోజుల తర్వాత పని చేయకుండా పోతుంది. సో ఈ nervous system వల్ల ఏమేమి జరుగుతుంది? కాళ్ళు మొద్దు రావడం, కాళ్ళు తిమ్మిర్లు రావడం, కాళ్ళకు స్పర్శ లేకపోవడం, చేతులకు స్పర్శ లేకపోవడం, అంటే మనం ఏదైనా బరువు లిఫ్ట్ చేయలేకపోవడం, అంటే ఏదైనా బరువు మామూలుగా బకెట్ లేపుతాం కదా, అలా లిఫ్ట్ చేయకపోవడం, ఇలా ఇంకా చాలా రకాల అంటే ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే డయాబెటీస్ వాళ్ళకి ఇంకా అదొక సమస్య, డయాబెటిక్ న్యూరోపతి అని ఒక సమస్య వస్తుంది. అంటే డయాబెటీస్ చాలా రోజులు ఉందనుకోండి, ఈ నరాల వ్యాధులు అంటే nervous system పనిచేయక కాళ్ళు మొద్దు బారడం, వెరికోస్ వెయిన్స్ రావడం, కాళ్ళు కింద స్పర్శ కోల్పోవడం, ఏదైనా ఫుట్ అల్సర్స్ రావడం, ఇంకా చాలా స్కిన్ డిసీజెస్ వస్తాయి ఫాస్ట్గా. అంటే కాళ్ళకు నల్లగా అయిపోతాయి, మోకాలు కింది వరకు కాళ్ళు నల్లగా అయిపోయి రక్తం సరఫరా బ్లూ అయిపోతుంది అనమాట. ఇలా నర్వస్ సిస్టమ్కు సంబంధించి చాలా ఇష్యూస్ ఉంటాయి. అయితే దీని నుంచి కాపాడుకోవడానికి the best treatment after twenty years వాళ్ళందరికీ ఏంటంటే, ఎవరికైనా ఈ నాడీ సమస్యలు ఉన్నాయి, నాడీ మండలానికి సంబంధించిన సమస్యలు వచ్చినాయి అనుకోండి, అశ్వగంధ చూర్ణం చాలా బాగా పనిచేస్తుంది. అశ్వగంధ చూర్ణం రోజు ఉదయం ఒక ఐదు గ్రాములు, సాయంత్రం ఒక ఐదు గ్రాములు తేనెతో కలిపి తీసుకోండి. ఒక వన్ టూ మంత్స్ కనుక రెగ్యులర్గా తీసుకోండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇందులోనే ఇప్పుడు యాక్చువల్గా నేను చెప్పాను కదా, బి కాంప్లెక్స్ తగ్గితే గాబా పెంటెన్, ప్రీ గ్లాబులిన్ అని ఇప్పుడు కొత్త ఫార్ములాస్ ఉంటాయి కదా, అవన్నీ సప్లై చేస్తుంది ఈ యొక్క అశ్వగంధ. అంటే ఈ అశ్వగంధ ఏం చేస్తుంది అంటే మన బాడీలోకి వెళ్ళి ఇవన్నిటిని సింథసైజ్ చేస్తుంది. సో ఈ అశ్వగంధ న్యూరోట్రాపిక్ అంటారు. న్యూరోట్రాపిక్ అంటే పక్షవాతం వచ్చింది, nervous system సర్వే పనిచేయట్లేదు, బ్రేక్ డౌన్ అయింది, వీళ్ళకు కూడా అశ్వగంధ చాలా బాగా పనిచేస్తుంది. అశ్వగంధను మనము అంటే చూర్ణం ఫామ్లోనే కాకుండా మనం టాబ్లెట్ ఫామ్ కూడా దొరుకుతుంది, కానీ టాబ్లెట్ ఫామ్ డోసేజ్ సరిపోదు. సో కొంతమంది ఇంకా పెద్దవాళ్ళందరికీ అంటే ఫిఫ్టీ ప్లస్ సిక్స్టీ దాటి ఉన్న వాళ్ళు, డయాబెటీస్ ఉంది ఆల్రెడీ, బీపీ ఉంది, కొలెస్ట్రాల్ ఉంది, హార్ట్ ప్రాబ్లం ఉంది, వేరే మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, ఇలా ఇలా అంటే ఏమి ఉన్నా జబ్బులు ఏమి లేకున్నా, మీరు ఏ మందులు వాడుతున్నా ఏ మందులు వాడకపోయినా, మీరు అలోపతి మందులు వాడుతున్నప్పటికీ బి కాంప్లెక్స్ మందుల బదులు అశ్వగంధ కనుక స్టార్ట్ చేస్తే, అశ్వగంధ చూర్ణం మరి టాబ్లెట్ ఫామ్ కాదు, క్యాప్సూల్ ఫామ్ కాదు, సరిపోదు డోస్. అవి ఐదు గ్రాములు ఉదయం, ఐదు గ్రాములు సాయంత్రం నీళ్ళలో కానీ పాలలో కానీ కలుపుకోండి. అంటే పౌడర్ పాలలో కలుపుకుంటే బాగా వెగటుగా ఉంటుంది కాబట్టి మామూలుగా నీళ్ళలో కలుపుకొని తాగేసి ఒక గ్లాసు వేడి వేడి పాలు కనుక తాగితే అశ్వగంధ చాలా బాగా పనిచేస్తుంది. మామూలుగా అశ్వగంధకు ఒక అపోహ ఏంటంటే అది సెక్స్ పవర్నే పెంచుతుంది అని అంటారండి. కాదండి, సెక్స్ పవర్ అనే కాదు, అది జనరల్గానే విటాలిటీ అండ్ విగర్, అంటే మన శరీరంలో ఎనర్జీని ఎప్పటికీ కంటిన్యూగా చేసేటట్టుగా ఉపయోగపడుతుంది. సో నర్వస్ సిస్టమ్కు సంబంధించిన మనము అశ్వగంధ వాడదాం. హరే కృష్ణ.